ప్రకాశం జిల్లా కమిటీ సభ్యుడు. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన 50 లక్షల కోట్ల బడ్జెట్లో ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రానికి ఒరిగిందేమీ లేకపోగా ఆశించిన మేరకు ఏమాత్రం కూడా ఫలితాలు ఇవ్వనటువంటి బడ్జెట్గా మారింది. ప్రత్యేకించి పోలవరం ప్రాజెక్టుకి అట్లనే నిర్వాసితులకు సంబంధించినటువంటి దాని విషయంలో దాట వేసినటువంటి పరిస్థితి ఉంది. విశాఖ రైల్వే జోన్ గురించి బడ్జెట్లో ప్రస్తావనే లేదు. విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి మొన్నే ఆర్భాటంగా ప్రకటించిన 13,000 కోట్ల రూపాయల స్థానంలో ఇవాళ దాన్ని కుదించి తక్కువ రేటుకి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. వీటితో పాటు ప్రజానీకానికి సంబంధించినటువంటి ఏదైతే ఆహార భద్రతకు ఉందో ఆహార భద్రతకి బడ్జెట్లో నిధులు తగ్గించారు, విద్యా రంగానికి తగ్గించారు, ఆరోగ్య రంగానికి తగ్గించారు, తాగునీరుకి తగ్గించారు. గ్రామీణ ఉపాధి హామీ పథకానికి గత సంవత్సరం ఏదైతే 86,000 కోట్లు ఇచ్చారో ఈ సంవత్సరం కూడా 86,000 కోట్లు ఇచ్చారు. మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, గ్రామీణ ఉపాధి హామీ పథకానికి మరిన్ని నిధులు కేటాయించాలి, సుమారుగా 2 లక్షల కోట్లు కేటాయించాలి. ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో దాన్ని పట్టణాలకు కూడా వర్తింపు చేయాలని చెప్పి సిపిఎం పార్టీకి అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటితో పాటు పట్టణ గ్రామీణ ప్రధానమంత్రి ఆవాస్ యోజనకి ఇవాళ బడ్జెట్లో నిధులు తగ్గించి మేము అందరికీ గృహాలు కట్టిస్తాం అని చెప్పడం కానివ్వండి, ఎల్ఐసిలో 100% ఎఫ్డీఐని విధించడం అంటే అర్థం ఎల్ఐసిని కార్పొరేట్ కంపెనీలకి అప్పచెప్పడమే అని చెప్పి అభిప్రాయపడుతున్నాం. ప్రభుత్వ ఆస్తుల్ని అమ్మి 10 లక్షల కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో సమకూర్చుకోవటం అంటే అర్థం ఇవాళ మానిటైజేషన్ పైప్ లైన్ని అమలు జరపడంగా భావిస్తూ ఈ బడ్జెట్ కార్పొరేట్ కంపెనీలకు ఉపయోగపడే బడ్జెట్ అని చెప్పి సిపిఎం పార్టీగా అభిప్రాయపడుతూ ఈ బడ్జెట్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రజానీకం కూడా వ్యతిరేకించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. పెన్షన్ 9,000 ఇవ్వాలని చెప్పి దేశవ్యాప్తంగా రిటైర్ అయినటువంటి కార్మికులు, ఉద్యోగులు డిమాండ్ చేస్తూ ఉంటే దాని గురించి కూడా ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. ఎవరికి మేలు చేస్తూ ఉంది ప్రభుత్వం? మొత్తం ప్రజానీకానికి ఇబ్బందులు కలిగించే విధంగా వ్యవహరిస్తుంది. ఇవాళ గ్యాస్ ధరలకు సంబంధించి గతంలో ఇచ్చిన సబ్సిడీ కంటే కూడా తగ్గించింది. అంటే మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం గ్యాస్ 3 సిలిండర్లు ఇస్తుంది. అంటే 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చినా మిగిలిన సిలిండర్లు అవసరమైనటువంటి ఇంటికి అవసరమైనటువంటి మిగిలిన సిలిండర్లు మొత్తం కూడా ధరలు పెరిగే.